హాయ్ అండి, welcome back to our channel Sri Bhavani ideas. అందరూ ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చే వీడియో అండి. అసలు నేను ఈ మార్గ మధ్యలో పోతూ ఉంటే అసలు నేనే షాక్ అయ్యాను, ఏందబ్బా ఏంటి ఇది అనేసి. సరే పోయి చూద్దాం పా అని అయితే నేను వెళ్తున్నాను. ఇక్కడైతే తెలుసా అండి, చాలా మంది గుంపులు గుంపులుగా ఉన్నారు. ఏందబ్బా ఇంత గుంపులుగా ఉన్నారని చూస్తే అక్కడ వెళ్ళి అడిగితే ఏముందండి, వజ్రాలది అని చెప్పారు. నేనైతే నిజంగా అసలు షాక్ అయినాను చూడండి. ఎందుకంటే నేను అసలు చూడనే లేదు, ఎక్కడుంటుందో ఏమో తెలియదు. సో సడన్గా వినేసి షాక్ అయినా. సో ఇంట్రెస్టింగ్గా అనిపించింది. సరే ఒక వీడియో అయితే తీద్దాం పని అయితే వీడియో తీసాను. ఎందుకంటే మన చాలా మంది సబ్స్క్రైబర్స్కి కూడా యూజ్ అవుతుంది అన్నట్టయితే తీసాను. ఎందుకంటే ఎవరన్నా అటు సైడ్ సరౌండింగ్లో ఉన్న వాళ్ళందరికీ తెలుస్తుంది, ఇంకా దూర ప్రాంతాల వారికి తెలియదు కదా ఇది ఎక్కడ ఉంది ఏంటి, నిజంగా ఇక్కడ వజ్రాలు దొరుకుతాయా దొరకవా. ఇక్కడ చాలా మంది అయితే ఇక్కడ ఉన్న వాళ్ళు వజ్రాల కోసం వచ్చిన వాళ్ళు, వాళ్ళు చెప్పిన మాటలు వింటే నేను కొంతమందివి ఏంటి నిజమా, కొంతమంది అవునా అని కొంచెం అనిపించింది. ఏంటి అక్కడున్న వాళ్ళు ఏం చెప్పారు, అసలు నాకేమనిపించింది, నిజమా అని నేను షాక్ అయ్యానా లేకపోతే వాళ్ళ మాటలలో ఏంటి అనేది ప్రతి ఒక్కటైతే మీరు వినాలి అంటే కంపల్సరీ ఈ వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూడాలి. వాళ్ళ మాటలలోనే మీకు అర్థమవుతుంది వాళ్ళు ఎంత దూరం నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎన్ని డేస్ నుంచి వచ్చారు, ఎన్ని డేస్ నుంచి వజ్రాల వేట కొనసాగిస్తున్నారు అనేసి. ఇక్కడ చాలా మంది అంటే కొంచెం ముందుకెళితే చాలా మంది వజ్రాలు వెతుకుతూ ఉన్నారండి. నేనైతే సరే పా వాళ్ళ కాడికి వెళ్ళి చూద్దాం అన్నట్టయితే చిన్నగా అయితే వాళ్ళ సైడ్ అయితే నడిచి వెళ్తున్నాను. ఇక్కడైతే తెలుసా అండి అసలు అన్నీ కొంచెం అంటే రాళ్లతోనే ఉంది కదా. సో వర్షాలు పడినప్పుడే ఇక్కడ వజ్రాలు దొరుకుతాయన్న టాక్ కూడా ఉంది. ఇక్కడైతే తెలుసా అండి కొంచెం చల్లగాను కొంచెం వేడిగాను కూడా ఉంది. ఇక్కడైతే జనాలు ఉన్నారు కదా, వీళ్ళ మాటలు వినండి మీకే తెలుస్తుంది.
అంటే ఏమైనా దొరికినాయా? ఏం దొరకలేదా? ఆహా. అంటే వానలు వచ్చినప్పుడు మాత్రమే ఇక్కడ ఉంటాయా? ఫస్ట్ టైమా?
ఆహా, అదేలే. విన్నారు కదా, వాళ్ళైతే ఫస్ట్ టైం అయితే వచ్చారంట, వాళ్ళకంతగా తెలియదు అని అయితే చెప్పారు. ఇంకా ముందు కొంచెం వెళ్ళి చూద్దాము అనేసి నేనైతే వెళ్తున్నాను. కాకపోతే కొంచెం ముందు పోగా పోగా నాకైతే ఇంట్రెస్టింగ్ అయితే వీళ్ళు మాట్లాడేది విన్న తర్వాత అవునా అనిపించింది. మీరు ఏం మాట్లాడారు ఏంటి అని తెలుసుకోవాలంటే ఈ వీడియో కంటిన్యూగా చూస్తూనే ఉండండి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. చాలా నిజంగా అండి ఇంట్రెస్టింగ్ అయితే మీకు కనిపిస్తుంది, వినిపిస్తుంది.
ఇస్తున్నా.
దొరికినాయమ్మా?
యాడమ్మా చెప్తున్నాం.
అంటే ఎవరికన్నా ఈరోజు ఒక్కటన్నా దొరికిందా?
ఇంకా మీకేమ్మా ఏమన్నా దొరికింటే?
నేను ఇప్పుడే వచ్చిన, అసలు నాకు తెలియదు. ఇట్లా పోతుంటే అదే ఏదో ఇట్లా చూసిన సడన్ గా కొంపదీసి ఇదైనా వజ్రాలు ఏరుకునేదని ఇక నేను ఇట్లా వచ్చిన.
అదృష్టం ఉంటే ఎవరికైనా దొరుకుతాయమ్మా దైవాదిన.
హుహు. హుహు. అంటే ఇక్కడేనా అంకుల్ అంటే దొరికేది అనేది? అంటే ఎటు సైడ్ దొరుకుతాయి వజ్రాలు అన్నారు కదా, అది ఇదేనా ప్లేస్?
ఈ వంకమ్మడి ఎక్కనే నరసింహస్వామి మెట్ల కానించి గాజులపల్లి తెల్లదాని కాడి దొరుకుతాయమ్మా.
ఆ! గాజులపల్లె సైడ్. ఈ ప్లేస్ ఏంటిది? ఈ ప్లేస్?
ఈ ప్లేస్ ఇంకా ఇదిగో ఇదే
ఈ ఊరి పేరు ఏమంటారు?
గాజులపల్లె.
గాజులపల్లె. ఆహా!
నరసింహ స్వర నరసింహస్వామి
మీదెక్కడమ్మా?
హ్మ్.
మీదెక్కడ?
నువ్వు ఎక్కిస్తున్నావా దానికి?
మాదా మార్కాపురం దగ్గర. ఆ!
ఆహా ఓమ్మా, ఒకరోజు అట్లా చెప్పి ఇది ఎంత అమ్ముతా అంటే ఇంత అమ్ముతా అన్ని ఎక్కించి నంద్యాలలో పెట్టినాడు.
<chuckles> ఆ! <chuckles> <laughs>
అది మా టీవీలోకి వచ్చింది. ఇదేంటిరా నేను నువ్వు అంటుంది మా వాళ్ళు.
ఆ! ఆ! యూట్యూబ్‌లే అంకుల్. యూట్యూబ్.
అదేమ్మా
హ్మ్. దొరకాలి అంకుల్ అందరికి బాగా ఏదో ఒకటన్నా దొరకాల హ్యాపీగా.
అది అట్టున్నాల
ఆ!
దొరికినప్పుడు అనుకోవాలి.
మీరు ఫస్ట్ టైమేనా అంకుల్?
మేము ఇయ్యన్నాము,
ఈ రోజేనా? హుహు.
ఈ రోజే ఫస్ట్.
మా దగ్గర
అంటే ఈ రోజేనా? ఈ రోజు స్టార్ట్ అయింది ఈడ చూడడం వజ్రాల?
మా చూస్తుంది ఇప్పుడే.
చూస్ ఆహా!
దొరకద్దమ్మా, నిలవ కొద్ది ఉన్నారు సహజం.
అదే అదేలే అంకుల్. హ్మ్.
ఇప్పుడు అన్నాలు అనుకుంటే ఇక్కడ వచ్చి అక్కడ వాళ్ళు, తూర్పు వాళ్ళు, గుంటూరు వాళ్ళు వచ్చి.
అదే చాలా మంది ఇటు వస్తారంటలే గాని అది ఈ ప్లేస్ అన్నట్టు మనకు తెలియదు. పోతూ
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది ఎక్కడ ఏంటి అనేసి ఆల్రెడీ ఒకరు చెప్పారు. ఇది ఆళ్లగడ్డ సైడ్ గాజులపల్లి అంట అండి. ఈ గాజులపల్లి దగ్గర నరసింహస్వామి టెంపుల్ కూడా ఉంటుందండి. ఈ టెంపుల్ సైడే గాజులపల్లి వజ్రాల దొరికే ప్లేస్ అంట అండి ఇది. సో చాలా మంది అయితే వచ్చి వెతకడం అయితే వెతుకుతున్నారు, తీసుకుంటున్నారు. కొంతమంది చిన్నగా నడుచుకుంటూ వెళ్తున్నారు. నేనైతే ప్రతి ఒక్కటి డీటెయిల్గా అయితే నేను చూపించడం అయితే జరిగింది. అక్కడ వాళ్ళని అడగడం కూడా జరిగింది. మీరైతే తప్పకుండా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇద్దండి, ఇక్కడ చాలా మంది ఉన్నారు కదా, వీళ్ళల్లో కొంతమంది అయితే చెప్పారు వాళ్ళ మాటలలో ఏంటి దొరికాయా దొరకలేదా, ఎంత విలువ చేసిద్ది అనేసి చూడండి.
ఆ? <chuckles> ఓకే.
ఇక్కడ ఏమీ లేదు, ఊరికే దండగే.
లేవా? దొరకలేదా?
దొరికింది.
దొరికిందా? ఏంటి అది?
ఏడ దొరికింది తల్లి?
నా
నల్లరాయి.
అంటే ఇది కూడా ఇది కాదా?
అది కాదు.
అంటే ఏదో అంటే వజ్రం లెక్క అంటే వైట్గా.
నీ చెవుల కమ్మలు అట్టే దిక్కాల, అట్ట దిక్కాల, అట్ట
ఆ!
వైట్గా ఉంటుంది, మన బుడ్డ
ఏం లేదు.
ఫస్ట్ టైం అంకుల్ మీరు వచ్చింది?
మేము పొద్దున్నే.
పొద్దున్న వచ్చినారా? దొరికినాయా ఏమన్నా?
ఏ కాదు, అన్ని
గాజు వడకలేనా? ఆ?
ఎవరు?
మాదా మార్కాపురం దగ్గర అంటే.
మీరు ఎవరికనికి వచ్చినారా?
అంటే ఇట్లా ఊరికి పోతూ ఇలా సడన్ ఇట్లా ఉండింటే ఇదేనా వజ్రాలది అన్నట్టు అందరు ఉన్నారు కదా అని ఆగిండే. ఆగితే వజ్రాలు ఎతికేదాన్ని తెలిసింది, అందుకే ఇట్లా వచ్చిన.
అన్ని గాజు అడకలే కనొస్తున్నాయి.
ఇవి దొరికినాయా?
అవి చిక్కినాయి.
ఆ కలర్ ఉంటాయి.
కలర్ ఉంటాయి. దీంట్లో ఉంది అన్నారు.
ఉందన్నారా?
నిన్న మటుకు ఒక ఆయన చూసి.
ఏది ఫోటో తీస్తా మిమ్మల్ని.
ఇది కాదు కాదన్నారు చూడన్నా అది.
కాదన్నారా? అది ఏదంటే మీవేవి?
ఇది నిన్న మిషన్ పెట్టింటే ఉంది అన్నారు. నిజమే, 2 పాయింట్లు ఉంది అని అన్నారు.
ఇది 2 పాయింట్లు ఉందన్నారా?
ఈ అద్దాలైనా.
అంటే ఎప్పటికి దొరికిందంటే ఉదయం నుంచి వెతికితే దొరికింది.
నిన్న చిక్కిందమ్మా.
ఆహా, జాగ్రత్త.
నిన్న ఇవాళ.
సగం ఉంది, కొంచెం ఉంది అన్నారు వజ్రం లెక్క. ఎంత ఉండొచ్చు అన్నారు?
ఇంకా రేటు చెప్పలే. అదైతే కదా.
ఆహా.
పానం
పానం ఉంది.
పానం ఉంది.
కొద్దిగా ఉందంట.
మీకు దొరికినాయా తాత?
మాకు చిక్కలేమా.
మీకు చిక్కలేదా? అంటే ఈ రోజేనా రావడం మీరు?
పొద్దున్నే వచ్చాము.
పొద్దున్న వచ్చినారా?
నిన్న ఈ రోజు.
అంటే ఎక్కడెక్కడ ఈ ప్లేస్లలో ఏడ ఎక్కితే దొరకచ్చు? మీకు ఏడ దొరికిందా అంటే?
ఇది ఆ గుండ్రాల కాడ ఈడ.
ఆడ?
మేము
ఇక్కడ?
ఈడ కాదు, ఆడ ఎత్తుగా అంచుడు కొద్దిగా ఒకటి అయితే వచ్చింది. ఆ మధ్యలో చిక్కింది.
పరువు నచ్చింది అంటే మేము ఎత్తుకు మాకేం కండాలి.
ఏమమ్మా, నువ్వు చెకప్ చేసేదాన్ని.
లే లే, వీడియో తీసుకుంటున్నా అంటే. ఈ వీడియో అయిపోయినాక నేను ఎత్తుకుతా కొంచెం.
ఇక్కడ చిక్కినాయి, ఏం పొలం మొన్న చిక్కినాయి.
ఇదా?
ఇదేం అవసరం లేదు.
ఆహాహా. ఇది మామూలు రాయా ఎట్లా? ఇది కొంచెం లైట్ ఆ?
ఈ రాయికి సమానమే ఇది. ఈ రాయికి సమానమే చాయి.
ఆహాహా. ఇట్లాంటివి మనకి ఇప్పుడు కనిపించాల్సింది.
ఇక్కడి.
ఆ. అదేలే తాత, ఉండు, నేను కూడా తీస్తా.
కొట్టుకోబోమ్మా.
ఏ తాత చూపి.
మెరుస్తాయి సెల్లులో.
సెల్లులో మెరుస్తాయి. అదేలే ఫోటో.
తెల్లగా గప్పున కొట్టాలి అనమాట.
ఆహాహా.
అట్ట ఇది ఏడంది లేదు.
అదే అదేలే. ఏమో పెట్టుకోలే తాత, అంటే చూపిస్తే తర్వాత అన్నా దొరుకుతాయి. ఇంకా ఈ టైం కల్లా వెళ్ళిపోవడమేనా అందరూ?
మేము ఆళ్లగడ్డ పోవాలి.
ఆ?
ఆళ్లగడ్డ.
ఆళ్లగడ్డ. ఆహా. ఓ. ఎంత దూరం తాత ఈ నుంచి?
గాలిపల్ల ఏంటి?
గంట సేపు ఉంటుందా?
గాలిపల్ల ఏంటి?
ఐదు మెట్ట 30 రూపాయలు, అక్కడి నుంచి 40 రూపాయలు.
ఆహా, అదే. అంటే గంట సేపు 2 గంటల్లో పోతారా ఈ నుంచి ఆలగడ్డకి?
ఇటైతే గంట, ఈ మాదేపురం మీద అయితే గంట, అటైతే 2 గంటలు పడుతుంది.
ఆహా. ఆహా, అదే అదేలే. సర్లే తాత, మీకు కూడా దొరకాల మంచిగా.
దొరికితే
ఏ ఛానలమ్మా?
ఆ? ఆ? Sri Bhavani ideas uncle. అన్న దొరికినాయా మీకు?
మాకేం దొరకలేదమ్మా.
ఈరోజేనా రావడము?
మేము నిన్న వచ్చాం.
నిన్న వచ్చినారు. మళ్ళా ఫుడ్?
ఫుడ్ అటుగో మా ఆచార్య గారు ఉన్నాడు.
ఆహా, మీరు సామాన్లతో సహా వచ్చినారు, ఇక్కడే వంట చేసుకొని. అదేలే.
యూట్యూబ్లో పెడుతున్నారు తల్లి.
ఆహా.
ఆ?
అవును అంకుల్.
ఏమీ దొరకలే.
ఏమీ దొరకలేదా? అయితే ఇక్కడ వజ్రాలు ఉన్నట్టా లేనట్టా మీ ఉద్దేశంలో?
ఇట్టదే ఈ వజ్రాలు ఇదేం లేదు, ఒట్టిటి పుకార్లు పెట్టి యూట్యూబ్లో జనాల్ని పెట్టి అన్యాయం చేస్తున్నారు జనాన్ని.
ఆహా, అయితే ఓకే ఓకే.
కాసేపు అంటే చూడు
ఏం చూడమంటావు ఇది?
సర్లే అంకుల్, దీని గురించి విశేషం చెప్పండి.
ఏముంది, అనవసరం, ఏమీ
పెద్ద ఆయన ఈయన.
అనవసరమా?
దొరకట్లా.
ఏం దొరకట్లే.
ఈ యూట్యూబ్లో పెట్టే మహారాజులు మాత్రం నిండు నూరేళ్ళు బతుకుతారు, ఎందుకంటే జనాన్ని అల్లాడుతున్నారు. ఆడ దొరుకుతున్నాయి ఆడ పుకార్లు పుట్టిస్తున్నారు, యూట్యూబ్లో పెట్టి గోల్ చేస్తున్నారు సగం.
అదేలేండి, అంటే ఉన్నాయని పుకార్లు పుట్టిస్తారు కానీ ఈడ లేవు అని. ఆహా,
ఎవరికైనా ఇంట్లో ఆర్థిక పరిస్థితులు ఉంటే పోతే దొరుకుతాయని యూట్యూబ్లో పెట్టేవాళ్ళని చెప్పుకోవాల్సిందే అసలు అందరికన్నా.
అదేలేండి, వాళ్ళు పెట్టిన దాని వల్ల ఉన్నాయేమో ఆశతో రావడం అంటారా?
అంతే, అంత తప్పితే ఏం లేదు.
ఆడ దొరికింది.
ఒట్టిస్తారు మంచి నీళ్ళు కాడ తప్పితే కూడు నీళ్ళు లేకుండా కడుపు
ఆహా.
చూడు పెద్ద ఆయన
మార్చుకోవటం.
ఎందుకో మళ్ళీ
చూడు,
అదే అదేలేండి. అంటే నిన్న ఒకటి దొరికింది.
అవన్నీ ఒట్టి పుకార్లు దొరికితే చూపించవచ్చుగా.
నిన్న దొరికిందని అక్కడ ఒక అంకుల్ ఉండే అన్న చెప్తున్నారు.
నిన్న దొరకటం దొరికిందంటమ్మా.
ఆ!
దొరకటం 30 లక్షలకు దొరికిందంట.
అబ్బో! అంటే దొరికితే ఎవరికొక్కరికి దొరుకుతది. మంచిగా కలిసొస్తది.
అది.
అది. హ్మ్.
విన్నారండి ఇందాక ఆ అన్న చెప్పిన మాటలు? ఆ అన్న పాపం ఎంత బాధతో చెప్తున్నారో విన్నారు కదా. అసలు యూట్యూబ్ వాళ్ళు పెట్టడం వల్లనే మేము ఇట్లా రావాల్సి వచ్చింది. ఈడ ఉన్నాయి అనడం వల్లనే వస్తే ఏమున్నా ఏం లేవు, ఏం దొరకలేదు అని అయితే చెప్తున్నారు. ప్రచారాలకి మాత్రమే, కానీ ఇక్కడ ఏం దొరకలేదు అని అయితే చెప్పినారు. పాపం కదా అండి. అంటే నిజమే, కొంతమంది ఏంటంటే లేని చోటని కూడా ఉన్నాయని చెప్పడం అట్లయితే జరుగుతుంది. కానీ రేర్ అండి. ఆల్రెడీ ఈ అన్న ఇంత ఇప్పుడు ఇలా చెప్పారు. ఇంతకుముందు వేరే అంకుల్ వాళ్ళు, తాత వాళ్ళు కూడా ఉన్నాయి, కొంతమంది మాకు దొరికాయని కూడా చెప్పారు. సో ఎవరి అదృష్టం వాళ్ళదండి. కొంతమందికి దొరుకుతాయి, కొంతమందికి దొరకవు. ఏం చేస్తామండి, దేనికైనా టైం రాసిపెట్టి ఉండాలా. చూడండి, ఇక్కడ ఒక ఆంటీ అయితే అది ఉంటుంది కదా గిన్నె జల్లెడ పట్టేలా అని లెక్క, అంటే బొక్కలు బొక్కలు గిన్నెలు, దాంతో అయితే ట్రై చేస్తుంది దొరుకుతుందనేమో ఆశతో.
దొరికినాయా అక్క? హుహు.
ఏం దొరకదు
ఈరోజేనా రావడం అక్క మీరు?
ఈరోజమ్మా.
హుహు.
అంటే చాలా మంది రాళ్ళల్లో ఉంటాయి అంటారు కదా, దీంట్లో కూడా ఉన్నాయా?
నీళ్ళలో కూడా ఉన్నాయంటున్నారు మా ఏమో.
నీళ్ళలో ఉన్నాయంటున్నారా?
మేము ఈరోజు ఫస్ట్ రోజు చూడడం.
ఆహా.
చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ అక్క కూడా ప్రయత్నం చేస్తుంది వాటర్లో అది బొక్కల గిన్నెతో జల్లలేక పట్టి. సో కానీ అక్కకేం దొరకలేదు అంట. చూడండి, నా ఇక్కడ ఉన్న ఎండకి నా ఫేస్ అంతా మాడిపోయింది. కానీ కొన్నిసార్లు ఇలాంటి వీడియోస్ తీయాలి, కవర్ చేయాలంటే ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళక తప్పదు, చూపించాలి కదా నిజమా కాదా, అక్కడి వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, నిజంగా అక్కడ దొరుకుతున్నాయా దొరకట్లేదా, యూట్యూబ్ ప్రచారాల వల్లనే కేవలం ఇక్కడ ఫేమస్ అయిందా లేకపోతే నిజంగానే ఉన్నాయా అనేసి చూపించాలి కదా. మన ఛానల్లో అయితే నిజంగా ఇది నిజమా కాదా అని అయితే చూపించడం అయితే జరుగుతుందండి. అందుకోసమే నేను వాళ్ళ మాటల్ని కూడా ఓన్లీ అంటే డబ్ అంటే వాయిస్ ఓవర్ ఇవ్వకుండా వాళ్ళ వాయిస్ కూడా నేను యాడ్ చేసింది. మెయిన్ ఏంటంటే వర్షాకాలంలో అయితే ఇక్కడ బాగా దొరుకుతాయండి అని అయితే చెప్పారండి ఇక్కడ.
ఏం ఏవి?
యా చెప్తాయి, ఏంటి చెప్తాయి?
ఓహో, చిక్కలేదా అయితే?
మీకు చిక్కినాయమ్మా?
నేను ఇప్పుడే వచ్చిన అండి, ఊకే ఏందో ఇలా అందరు కనిపిస్తుంటే ఏందబ్బా అని వచ్చిన. దొరికినాయనా మీకు? దొరకలేదా? ఫస్ట్ టైం అన్న రావడం? ఆహా. అదే.
సెల్లులో పంపినీకేనమ్మా.
ఆ.
ఇక్కడ వరకు దండిగా ఉంది అప్పుడు బాగా.
ఆహా, లేదా అన్న, మేము వేరే ఊరు వెళ్తూ ఉంటే ఇది కనిపించింది. అసలు ఇక్కడ ఉంటాయన్న విషయం కూడా నాకు తెలియదు.
చూసారు కదండి వీడియో అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూసారు కదా. ఈ గ్యాప్లో చాలా మంది మాటలు అయితే విన్నారు కదా. చాలా మంది అయితే కొంతమంది అయితే ఇక్కడేం దొరకలేదు, మాకేం చిక్కలేదు అని అయితే చెప్పారు. కొంతమంది అయితే దొరికాయని అయితే చెప్పారు. కొంతమంది అయితే ఓన్లీ యూట్యూబ్ ప్రచారాల వల్లనే ఇక్కడ ఉన్నాయనేసి అంటున్నారు, ఇక్కడ ఏమీ లేదని కొంతమంది అయితే మాకు దొరికాయి, కొంత ప్రాణం ఉంది, కొంచెం వజ్రం అయితే ఉంది ఈ రాళ్ళల్లో అని అయితే చెప్పారు. ఆల్మోస్ట్ కొంతమందికి దొరికాయి, కొంతమందికి దొరకలేదు, కొంతమంది ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు.
సో అదృష్టం వరించాలి కదా, దొరకడం అయితే దొరుకుతున్నాయని అయితే ఇక్కడైతే అని చెప్పారు కన్ఫామ్గా అండి. ఇదండి ఈ వీడియో. నచ్చిందా? ప్రతి ఒక్కరికైతే నచ్చింది అని అనుకుంటున్నాను. అందరికీ ఉపయోగపడే వీడియోనే నేను తీసాను అనుకుంటున్నాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఏమన్నా వెళ్ళాలి, ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఇది జెన్యున్ వీడియోనే. వీడియో నచ్చితే like, share and subscribe, comment also. Bye friends. ఇలాంటి మరిన్ని టాపిక్స్.